एक congress पार्टी अभिमानीगा कशन कतो आपणेन रिजर्वेशन दिने, माते आपण रिजर्वेशन आपणेन congress पार्टी दिनी कन केतानी congress पार्टी पर प्रेमाती आपण congress पार्टी लार छा अतरा तप्पा कनी अब छ जकोण ये पालकुलु इंदर आसु आपण कनाई भी छेचा। फर्स्ट टाइम आपणेन निजंगा गत प्रभुत्वम आपणेन काई किदी कोनी कन कदकोन छे। చాలా కాలం నుంచి आपण 30 సంవత్సరాల నుంచి డిమాండ్ काई काई रदो डिमांड विनसे केसीआर నెరవేర్చో బావడావు. సరే, वो डगरगो को, किदो को, मंचोड़ को, केनको नच्चो को, नच्चो कोनी को, आज एक जातिने एक वेलुगु पर लाया कोन को क्रेडिट ओनरस। తండాలేन గ్రామ పంచాయతీ కిదో కతో కేసీఆర్ కిదో. आज से धोळो चक्का परान सरपंच किदो केसीआर आपणेन। కొన్ని విషయాలైనా మనం మెచ్చలేము आपण। ओर पछे आपणेन एक मिनिस्टर दिनो, దాదాపు 8-9 మంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీతో వెళ్తానే ఇన్ని గనం ఇచ్చినటువంటి కేసీఆర్ని వదులుకొని నిన్ను ఎందుకు ముద్దాడుకోవాల్సి వచ్చిందో congress పార్టీ ఆలోచించుకోవాలని నేను కోరుతున్నాను. ఈరోజు congress పార్టీకి congress పార్టీ మీద ఉన్న ప్రేమతోటి ఉంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద మాత్రం బంజారాలకు ప్రేమ పోయింది. మేము కేవలం congress పార్టీ అంటే ఇందిరా congress, ఇందిరాగాంధీని నమ్మేటోళ్ళమే బంజారా వాళ్ళు. ఓట్లు వేసింది కూడా కేవలం ఇందిరమ్మ సిగ్నల్ చూసే వేసినాం, అంతే తప్ప కానీ ఇక్కడ ఉన్న నాయకులు మాకు ఎట్లా మాకు ఈ సమన్యాయం జరగదు అని చెప్పి తెలిసే మేము భావించాం. అయినా కూడా congress పార్టీ మీద ఉన్న అతి ప్రేమతోటి, మాకున్నటువంటి జాలితోటి ఓటేస్తే ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ చేసింది మాకు డిప్యూటీ సీఎం వస్తుంది అనుకున్నాం మేమందరం బంజారాల. డిప్యూటీ సీఎం పోస్టు ఖచ్చితంగా బంజారా గోర్మాటిన రచ అని telangana కేల్ది. కానీ ఇవాళ telanganaలో మన పరిస్థితి ఏంటిది? ఇవాళ ప్రతి ఒక్కడు కూడా మనల్ని తొక్కడం స్టార్ట్ చేసిండు, మనకు ఆపోజిట్ని లేపడం స్టార్ట్ చేసిండు. అబాలే ఆధో గంట आपण 12 బజేరకు మీటింగ్, 2 బజేరకు మీటింగ్ కన్నా కాంచ దేకా కదా ఉమా బ్యాటతో బీసీ సంఘాల అధ్యక్ష మీటింగ్ చారిచోమా కతర అద్భుతంగా చారిచో ఉందే డిమాండ్ देखो, ఉందే కొట్లాట देखलो, 42% రిజర్వేషన్ కూ సాధించలేదు देखलो. ఉందనే హిందనే సేన్ లేపలేని ఏకైక వర్గాలైనా ఢైంకర్లు తానే आपणेन మాత్రం దూరం కరైతే చాలా బాధాకరమైంది congress పార్టీ. ఎందుకు congress పార్టీ తన పునాదిని మర్చిపోతుందో అర్థమైతలేదు. ఓటు బ్యాంక్ అసలు congress పార్టీకి ఎవరు? బంజారాస్. ఇందిరాగాంధీకి తెలుస్తుంది, రాజీవ్ గాంధీ తెలుస్తుంది, congress పార్టీ హైకమాండ్కి తెలుసు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులకు తెలుస్తలేదు. ఇది ఎంత దౌర్భాగ్యమో అర్థమవుతుంది అసలు. అసలు ఏమనుకొని చేస్తున్నారు? అసలు ఎందుకు దూరం పెడుతున్నారు బంజారాలని? ఏం తక్కువైందని బంజారాలను దూరం పెడుతున్నారు? అంటే మేము డెవలప్ అయినామనా? మేము తెల్ల చొక్కా వేసుకున్నాం, బాగా ఆర్థికంగా డెవలప్ అయినామనా? మా భూములన్నీ చిన్న చిన్నగా మొత్తం గుంజుకొని పోతున్నారు. భూపరాయీకరణ జరిగిపోయింది. అందరూ వలసలు వెళ్ళిపోతున్నారు, తండాలు ఖాళీలు చేస్తున్నారు, పట్టణాలకు వలస వస్తున్నారు. మీరు పెట్టినటువంటి బెల్ట్ షాపులు తాగుడు పెట్టి మా బంజారాలు చాలా మంది చనిపోయి చిన్న ఏజ్లో పిల్లలు భర్తను కోల్పోతున్నారు. ఇవన్నీ పర్యవసానాలు ఆలోచించాలి కదా. మాకెందుకు మంత్రి పదవి ఇవ్వకూడదు ఒకసారి ఆలోచించాలి. నువ్వు చేపించినటువంటి సర్వేలోనే ఉంది కదా మాకు, నువ్వు చేపించినటువంటి సర్వేలోనే మాకు ఉంది కదా. ఇప్పటికి మేము 30 నుంచి 40 లక్షల మంది ఉందని నువ్వే చెప్పావు కదా. మరి అలాంటప్పుడు మంత్రి పదవి ఇవ్వడం కాదా?
మంత్రి పదవి ఇవ్వాలి కదా. మరి ఎన్ని లక్షల మంది ఉంటే మంత్రి పదవి ఇస్తావు చెప్పు? ఎవరికి ఇస్తావు మంత్రి పదవి చెప్పాలి కదా. అంటే మేము కష్టపడేది మేము, సానుభూతి ఇచ్చేది మేము, congress పార్టీ అధికారంలో తెచ్చింది మేము, 40 నుంచి 50 స్థానాలు గెలిపించింది మేము, మంత్రి పదవి మీరు. ఇది ఎక్కడ న్యాయం ఇది? అందుకే దయచేసి నేను చెప్తున్నా, congress పార్టీలో ఉన్నటువంటి నాయకులు మనం కేవలం బుజ్జగింపు రాజకీయాలకే పాల్పడుతున్నారు. సమానమైన వాటా మనకు దక్కనివ్వరు. మనకు దక్కే ఛాన్సెస్ కూడా congress పార్టీ కల్పించే అవకాశాలు చాలా తక్కువైనాయి. congress పార్టీ కోసం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గుండె మీద చేస్తాం, పోరాటం చేసినాం మనందరం, మా స్థాయిలో మేము పోరాటం చేసినాం. congress పార్టీ అధికారం తేవాలి, బంజారాలో congress పార్టీ అంటే ఒక అండ దండ అని అనుకున్నాం. కానీ ఈరోజు అండా పోయింది, దండా పోయింది, లాస్ట్కి మనకేం మిగిలిందో అర్థం చేసుకోండి. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? congress అంటే మన వాళ్ళ దాంట్లో కొట్లాడేటోళ్ళు లేరనా, మాట్లాడేటోళ్ళు లేరనా, అంటే వీళ్ళకి చైతన్యం లేదు, వీళ్ళు గుట్టల్లో ఉంటాయా? ఏ ఉద్దేశం కోసం చేస్తున్నారు congress? ఎందుకు ఆలోచిస్తున్నారు ఇంత ఘోరంగా? ఏ బేసిస్లో congress పార్టీ ఎందుకు నిర్ణయం తీసుకుంటుంది ఇది? ఎందుకు ఇది జరగాలి ఇది congress పార్టీలా? మేము congress పార్టీ వాళ్ళు బంజారా అని చెప్పి మీరే చెప్పుకున్నారు కదా, మేము రెడ్లు మేము అన్నదమ్ములని మీరే అంటారు కదా, మరి మాకు ఇవ్వాలి కదా, మీ పక్కన కూర్చోబెట్టాలి కదా, మమ్మల్ని ఎందుకు దూరం కూర్చోబెట్టాలి మీరు? మేము ఏం తప్పు చేసినా మమ్మల్ని దూరం కూర్చోబెట్టాలి? ఎందుకు మా మధ్యన చిల్లలు పుల్లలు పెట్టాలి మీరు? కాబట్టి దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఇప్పుడు విస్తరించేటువంటి congress పార్టీ మంత్రివర్గంలో ఖచ్చితంగా ఎవరికైనా ఇవ్వండి, ఫలానా వ్యక్తికి ఇవ్వమని మేమేం అడుగుతలేం, కానీ బంజారా వ్యక్తి ఒక మినిస్టర్ కనిపించాలి. పబ్లిక్ పాలసీ అనేది చాలా అవసరము. ఒక మినిస్టర్ ఉంటే మన వాటా మనకు దక్కే అవకాశం ఉంటుంది. అల్టిమేట్ గా నిర్ణయాలు తీసుకునేది క్యాబినెట్, ఎమ్మెల్యే కాదు. ఎమ్మెల్యే తీసుకుంటే తన నియోజకవర్గానికి సంబంధించింది అడుగుతాడు, చేసుకుంటాడు. మినిస్టర్ ఉంటే 1000 కోట్లు పంచుకుంటే నా వరకు ఒక 100 కోట్లు వస్తాయి, నా బంజారా జాతి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది ఒక మినిస్టరు. కాబట్టి దయచేసి congress పార్టీ పెద్దలందరూ కూడా గుర్తు చేసుకోవాలి, మేమే కాపాడినాం. congress పార్టీని అధికారంలో తెచ్చిందే బంజారాలు, congress పార్టీని తెచ్చిందే బంజారాలు. ఇది అవునన్నా కాదన్నా మేము లేకపోతే ఈ రోజు మీకు వచ్చే 65 సీట్లు రావు. ఇవాళ 65 సీట్లలో మీకు సగం సీట్లు కూడా రావు. నట్టేట కేసీఆర్ కూడా చెప్తున్నాడు, ఈసారి నేను బంజారాలకు ఇన్ని ఇచ్చినా కూడా congress పోయారు, ఎందుకు పోయారు అని కేసీఆర్ ఆలోచిస్తున్నాడు. అంత మటుకు మీ congress వాళ్ళకి తెలియలేదా? ఆలోచించాలి కదా. మంచిగా వెన్న బిర్యానీ పెడుతున్నాడు కేసీఆర్, అది కూడా వదిలేసి నీకోసం మేము ప్రేమ ఉందని వచ్చినాం, మేము ప్రేమ ఉందని వచ్చిన వాళ్ళు మమ్మల్ని మీరే దూరం పెడతారా? కాబట్టి దయచేసి ఇది congress పార్టీ వాళ్ళు ఆలోచించి మాకు న్యాయమైన దక్కవలసినటువంటి వాటాన్ని కేటాయించవలసిందిగా, మా మీద జరుగుతున్నటువంటి కుట్రలను తిప్పికొట్టాలని, మా అధికారులను రక్షించాలని, మా వాటా మాకు దక్కేటట్టు చేయాలని, ఇక్కడ జరగకపోతే గాంధీ ఫ్యామిలీ తోటి, సోనియా గాంధీ తోటి మంచి బంజారాలకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఢిల్లీ లెవెల్లోనే మనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో జరుగుతున్న అశోక్ నాయక్ కానీ మిగతా నాయకులందరూ కానీ ఢిల్లీ వేదికగా పోరాటం చేయవలసింది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.